నిమిషప్రియ కేరళ దేశం నర్సు. కేరళ దేశం అని ఎందుకన్నానంటే వీళ్ళు ఎక్కడికి వెళ్ళినా సరే are you from India అంటే I'm from Kerala అంటారు. అంటే భారతదేశంలో కేరళ అనేది ఒక భాగం అన్నట్లుగా చూడరు, అదేదో సపరేట్ దేశం అన్నట్లుగా చూస్తారు. మీరు నైంటీ పర్సెంటేజ్ కేరళ ప్రజలు ఇలాగే ఉన్నారు. నైంటీ పర్సెంట్ వాళ్ళు కేరళని ఏదో సపరేట్ దేశంగా అనుకుంటారు. ముఖ్యంగా ముస్లిమ్స్, క్రిస్టియన్స్ ఒప్పుకోవడం లేదు. కేరళ భారతదేశంలో భాగం అంటే ఒప్పుకోరు వీళ్ళు. వీళ్ళకి ఏదైనా భారతదేశం బయట కష్టం వస్తే భారత ప్రభుత్వం కావాలి, కానీ అంతవరకు మాత్రం వీళ్ళు భారతదేశాన్ని ఒక దేశంగా చూడరు. భారతదేశాన్ని ఎంత చులకనగా చూస్తారో, ఎంత చులకనగా చేస్తారో అంత చులకనగా వీళ్ళు మాట్లాడతారు బయట. అందుకనే నేను కేరళ దేశం అన్నాను వీళ్ళ. ఇప్పుడు నిమిషప్రియ రెండు వేల ఎనిమిదిలో యమన్ వెళ్ళి అక్కడేమొచ్చేసి మెడిసిన్ చదువుకొని నర్సరీ పూర్తి చేసింది. అక్కడే ఉద్యోగం కూడా సంపాదించుకుంది. రెండు వేల పదకొండులో మళ్ళీ కేరళ వచ్చి థామస్ అనే వ్యక్తిని వివాహం చేసుకొని మళ్ళీ యమన్ వెళ్ళింది. భర్తతో పాటు యమన్ వెళ్ళి అక్కడ ఉద్యోగం చేశారు ఇద్దరును. కానీ ఆ డబ్బు సరిపోక లేదా బాగా సంపాదిద్దాం, ఉన్నతంగా ఉందాం అనుకున్నారు. కానీ ఒక క్లినిక్ని ఏర్పాటు చేయాలనుకున్నారు, ఎందుకంటే ఆవిడ నర్సే కాబట్టి. సో యమన్ దేశంలో గనక ఏదైనా వ్యాపారం చేయాలంటే స్థానిక ప్రజల యొక్క మద్దతు ఉండాలి. అంటే అక్కడ స్థానికంగా ఉన్నటువంటి వ్యక్తి యొక్క మద్దతుతో పాటు పార్ట్నర్షిప్గా ఉండాలి. అతను పెట్టుబడి పెడతాడా పెట్టడా తర్వాత సంగతి, ఇద్దరు కూడా పార్ట్నర్షిప్లుగా ఉండాలి. చాలా మంది ఏం చేస్తారంటే ఇలాంటి దగ్గర కొంతమందికి పేదవాళ్ళకి మంచి వాళ్ళకి డబ్బులు పెట్టుబడి పెట్టలేనటువంటి వారిని వీళ్ళు చేర్చుకొని వాళ్ళకి నెలకి ఎంతో కొంత ఇవ్వడం, లేదంటే పర్సంటేజ్ ఇవ్వడం. డబ్బులు వాళ్ళు పెట్టుబడి పెట్టరు, కేవలం పార్ట్నర్షిప్గా ఆ దేశ రూల్స్ ప్రకారం ఉంటారు. కొంతమంది మంచోళ్ళు కాబట్టి వాళ్ళు ఏమనరు. కానీ వీళ్ళు పెట్టుకున్నటువంటి ఎవరైతే వీళ్ళు పార్ట్నర్షిప్గా చేర్చుకున్నారో తాలాల్ ఆదిల్ అనే వ్యక్తిని, వాడు ఆల్రెడీ మాదర్చుదు, వాడేమొచ్చేసి ఈమెకి ఫ్రెండ్ అంట, ఎప్పటి నుంచో ఫ్రెండ్, ఏదో ఒక విధంగా ఫ్రెండ్. మొత్తానికి ఈవిడ ఎక్కడో లొంగింది వాడికి, ఈవిడ బలహీనతని వాడు అర్థం చేసుకున్నాడు. సరే, పెళ్ళి అయిపోయిన తర్వాత వీళ్ళకి పాప పుట్టింది. ఆ పాప వేడుక కోసం పేరు పెట్టారో మరి ఏమో తెలియదు కానీ క్రిస్టియన్ సాంప్రదాయం ప్రకారం కేరళ వచ్చి ఆ పాపకి వేడుక చేశారు. ఆ తర్వాత భర్తని కూతుర్ని ఇక్కడ వదిలేసి మళ్ళీ ఆవిడ వెళ్ళిపోయింది, యమన్ వెళ్ళిపోయింది. యమన్ వెళ్ళి అక్కడ డబ్బులు సంపాదిస్తానని చెప్పి అక్కడికి వెళ్తే దీన్ని అదునుగా భావించినటువంటి ఈ తలాల్ ఆదిల్ గడు ఏం చేశాడంటే తన భర్త థామస్ ప్లేస్లో మొత్తం అన్ని తీసేసి థామస్ని పూర్తిగా చెరిపేసి ఆ థామస్ ప్లేస్లో వీడు మొత్తం భర్తగా ఇచ్చేసుకున్నాడు అనమాట. దానివల్ల నేనే తన భర్తని అంటూ రూల్స్ ప్రకారం అన్ని డబ్బులు కూడా వీడే తీసుకోవడం, తనకు సంబంధించినంత ఆస్తి మొత్తం వీడే కాజేసాడు. ఆవిడ కష్టపడి సంపాదించుకున్న డబ్బు అంతా కూడా. అంతేకాకుండా ఆవిడ రోజు కష్టపడుతున్నటువంటి డబ్బు ఏదైతే ఉందో దాని మీద కూడా పూర్తిగా అజమాయిషి చలాయించాడు. ఇంకా ఈవిడ వెళ్ళిపోతుందేమోనని తన దగ్గర ఉన్నటువంటి పాస్పోర్టు మిగతా అన్ని కూడా తీసుకొని తన దగ్గర ఉంచుకున్నాడు. చివరికి అదే క్లినిక్లో బంధించేశాడు వాడు, ఒక రూమ్లో పెట్టి బంధించేశాడు. చివరికి యెమెన్కి సంబంధించినటువంటి ఒక మహిళ యొక్క సపోర్ట్ తీసుకొని ఈవిడైతే బయటపడింది. అయితే ఆ బంధించే సమయంలో ఆదిల్ గడు ఉన్నాడు కదా, ఈ తలాల్ ఆదిల్ తన ఫ్రెండ్స్ తోటి అలాగే ఆడు లైంగికంగా వాడుకున్నారు ఈవిడిని. తర్వాత చివరికి మొత్తానికి ఏదైతే అయిందో ఒక రోజు తాగాడు. ఆ తాగినప్పుడు ఈవిడైతే మత్తు ఇంజెక్షన్ ఇచ్చింది. ఈ తాగినటువంటి ఆల్కహాల్ లోపల ఉంది, అలాగే ఈ మత్తు ఇంజెక్షన్ రెండు కలిసి గుండెపోటుకి దారితీసాయి. ఆ తలాల్ అనేవాడు చనిపోయాడు. చనిపోయినటువంటి వ్యక్తిని ఈవిడేం చేయాలంటే పోలీసుల దగ్గరికి వెళ్ళి ఇలా జరిగింది, నేను చేసింది తప్పే అని చెప్పలేదు. అలా చెప్తే మళ్ళీ ఆవిడకి ఖచ్చితంగా ఉరిశిక్ష పడుతుంది అనుకుంటుంది. ఆ రూల్స్ ప్రకారం చంపింది కాబట్టి రూల్స్ ప్రకారం తనకు ఉరిశిక్ష అయితే తప్పదనుకుంది. కాబట్టి ఇలా చేసే కంటే ఈ శవాన్ని మాయం చేసి సౌదీ అరేబియా వెళ్ళిపోయి అక్కడి నుంచి భారత్ వెళ్ళిపోవడం బెటర్ ఏమో అనుకుంది. ఆమె ఏం చేసిందంటే ఆ ముక్కల్ని, అంటే ఆ శవాన్ని ముక్కలు ముక్కలు చేసి వాటర్ ట్యాంక్లు వేసేసింది. ఈ వాటర్ ట్యాంక్లు వేసినటువంటి వాటర్ రెండు రోజుల తర్వాత కంపు కొట్టడం. ఈలోగా వీళ్ళు ఏం చేశారంటే సౌదీ అరేబియా అంటే అక్కడి నుంచి సౌదీ అరేబియా నుంచి బయటపడాలనుకున్నారు. ఇటువైపు ఈ ఇద్దరు మహిళలు కూడా వాడు చనిపోవడంతో వీళ్ళిద్దరు బయటకు వచ్చేయాలని చూసి, ఇద్దరు మహిళలు అంటే ఆ యెమెన్కి సంబంధించినటువంటి మహిళ అక్కడే ఉంది, ఈవిడేమొచ్చేసి నిమిషప్రియ ఏమొచ్చేసి సౌదీ నుంచి బయటకు రావాలని ప్రయత్నాలు చేసింది. ఈలోగా ఈ వాటర్ ట్యాంక్లో శవం కుళ్ళిపోవడం, ఆ స్మెల్ రావడంతో పోలీసులు ఇన్ఫర్మేషన్ ఇవ్వడంతో పోలీసులు ఏమొచ్చేసి వచ్చి అక్కడ ఎంక్వైరీ చేస్తే మొత్తం ఇదంతా తేలింది. నిమిషప్రియ అయితే ఆ తప్పించుకునే క్రమంలో పోలీసులకి దొరికిపోయింది. నిజానికి అంతకుముందే ఈ తలాల మీద పోలీస్ కేసు పెట్టింది, కానీ పోలీసులు అక్కడ పట్టించుకోలేదు తలాల మీద. ఎందుకంటే వాడు లోకలోడు, వాడికి అన్ని రూల్స్ వాడికి అనుగుణంగా ఉన్నాయి. సో దానివల్ల వాళ్ళు పట్టించుకోలేదు. మరి ఇలాంటప్పుడు ఖచ్చితంగా చంపేశానని తెలిస్తే ఖచ్చితంగా నాకు శిక్ష వేస్తారని ఈవిడ ఇలా చేసింది. ఇప్పుడు దొరికిపోయింది. ఇప్పుడు రెండు వేల పదిహేడులో దొరికిపోయింది. అప్పటి నుంచి కూడా దాదాపు ఒక ఏడెనిమిది సంవత్సరాలుగా ఇప్పుడు అక్కడ నరకం అనిపిస్తుంది. వాళ్ళు ఏం చేశారు, కుటుంబ సభ్యులు, నిమిషప్రియ కుటుంబ సభ్యులు ఈవిడని ఏదైనా రక్షిద్దామని చెప్పి కుటుంబ సభ్యులతో మాట్లాడారు ఒక లాయర్ని పెట్టుకొని. వాళ్ళేమొచ్చేసి రెండే మూడు మిలియన్ డాలర్లు అంటే దాదాపు ఇరవై నాలుగు కోట్లు ఇరవై ఐదు కోట్లు డిమాండ్ చేశారు. వీళ్ళేమొచ్చేసి వన్ మిలియన్ డాలర్లు అయితే ఇవ్వడానికి సిద్ధపడ్డారు కుటుంబ సభ్యులు, నిమిషప్రియ కుటుంబ సభ్యులు. వన్ మిలియన్ డాలర్లు అంటే దాదాపు ఎనిమిది కోట్ల అరవై లక్షలు. అది కూడా చాలా మందిని అడిగారు, కొంత ఫండింగ్ కూడా ఏర్పాటు చేశారు. అలా తెలిసిన వాళ్ళు మరి కొన్ని స్వచ్ఛంద సంస్థలు అన్నీ కలిసి ఎనిమిదిన్నర కోట్లు ఇవ్వడానికి ఇప్పుడు సిద్ధపడ్డారు. కానీ ఈ లాయర్ ఏం చేశాడంటే నాకు కూడా నలభై వేల డాలర్లు కావాలన్నాడు. ఎందుకంటే అతని ఫీజు అంత కాదు, కానీ వీడు సడన్ గా పెంచేశాడు. సో మళ్ళీ మేము ఇప్పుడు ఎక్కడి నుండి తెస్తాం, మా దగ్గర ఇప్పుడు ఇవి తేవడానికి చాలా కష్టపడ్డాము అని వీళ్ళు కొంచెం కాలయాపన చేశారు. కాలయాపన అంటే వాళ్ళు ఆ లాయర్తో మాట్లాడేసరికి మేము ఇవ్వలేమండి అని చెప్పారు. ఈ లాయర్ ఏం చేశాడంటే వాళ్ళ కుటుంబ సభ్యుల్ని మీరు వన్ మిలియన్ డాలర్లకి ఒప్పుకోకండి, ఖచ్చితంగా రెండు మిలియన్ డాలర్లు ఇస్తే ఆవిడని శిక్ష నుంచి తప్పించండి, లేదంటే వద్దనేసాడు. ఇలా కాలయాపన జరిగిపోయింది. దాంతో ఇప్పుడు ఈ కేసు ఏమొచ్చేసి దగ్గరకు వచ్చేసింది. ఏడు సంవత్సరాలు ఆవిడ జైలు శిక్ష అనుభవించడం కాకుండా ఈ నెల అంటే జూలై పదహారవ తారీఖున ఆవిడకి మరణ శిక్ష ఉంది. యెమెన్ రూల్స్ ప్రకారం అయితే అంటే ఎవరైతే చనిపోయారో ఆ మృతుడి యొక్క కుటుంబ సభ్యులు గనక డబ్బులు తీసుకొని ఒప్పుకుంటే ఉరి శిక్ష నుంచి బయటపడవచ్చు. మేము డబ్బులు తీసుకున్నాం, దానికి పరిహారంగా మీరు ఆవిడికి శిక్ష వేయకండి అని చెప్తే వదిలేస్తారు. కానీ వాళ్ళు ఇప్పుడు ఒప్పుకోలేదు ఈ లాయర్ వల్ల. సో ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడేమొచ్చేసి నిమిషప్రియకి ఉరిశిక్ష ఖాయమైంది. దీని మీద మన కేంద్ర ప్రభుత్వం ఆలోచించింది. కేంద్ర ప్రభుత్వం దగ్గరికి చాలా వరకు లేఖలు వచ్చాయి. అలాగే మన పినరయి విజయన్ ఎవరు ఉన్నారు కదా కేరళ ముఖ్యమంత్రి, ఆ కేరళ ముఖ్యమంత్రి కూడా నేను ఒక ప్రధానమంత్రిని, ఈ రాష్ట్రం కాదు కేరళ దేశం అని కొంచెం ప్రగల్భాలు పలికాడు చాలాసార్లు. చివరికి ఏమొచ్చేసి ఆ దగ్గర పడేసరికి ఏమొచ్చేసి కేంద్రానికి లేఖలు రాయడం మొదలుపెట్టాడు. అంటే కేంద్రం ఏం చేస్తుందంటే, కేంద్రం ఇప్పుడు మోదీ గారా లేకపోతే కేంద్రము యెమెన్ దేశంతో మాట్లాడి ఈ యొక్క ఉరిశిక్షని ఆపడం అంటే ఆపగలరు, కానీ దౌత్యపరంగా కొన్ని చాలా ఇబ్బందులు వస్తాయి. ఇప్పుడు గనక మోదీ ఆడపిల్లే కదా వదిలేయండి అంటే ఆ తర్వాత దేశం చాలా నష్టపోవాల్సి వస్తుంది. కొన్ని ఏ విధంగా చూసినా యమన్ దేశంలో ఉన్నటువంటి రూల్స్కి అన్ని విరుద్ధంగానే ఉన్నాయి. దీనివల్ల దేశం చాలా అంటే చాలా నష్టపోవాల్సి వస్తుంది. పైగా దీని మీద అంతగా ఇది కూడా లేదు, అంటే ఆపడానికి భారత ప్రభుత్వానికి కూడా సరైనటువంటి మార్గాలు లేవు. అంటే మార్గాలు లేకుండా అన్ని మూసుకుపోయే విధంగా చేసింది ఆవిడ. ఈవిడికి తెలిసి చేసినా తెలియక చేసినా జరిగింది తప్పు, చాలా పెద్ద తప్పు, ఏం చేయలేనటువంటి పరిస్థితి. ఇప్పుడు మన కేంద్ర ప్రభుత్వం అలాగే సుప్రీంకోర్టు కూడా దీని గురించి ఏమైనా మనం ఆపే అవకాశాలు ఉన్నాయా అని కేంద్రాన్ని ప్రశ్నిస్తే, కేంద్రం అన్నీ చూసిన తర్వాత ఎటువంటి ఆధారాలు కూడా లేవు మన దగ్గర, ఎటువంటి అవకాశాలు కూడా లేవు, అన్ని దారులు మూసుకుపోయాయని కేంద్రం అయితే సుప్రీంకోర్టుకి వెల్లడించేసింది. ఇది చూడండి, వీళ్ళు వేర్పాటువాద లక్షణాలు ఉన్నటువంటి వారు వీళ్ళందరూ కలిసి, అంటే నేనేమి నిమిషప్రియ అనడం లేదు, కానీ నిమిషప్రియ ఏ రోజు నేను ఒక భారతీయురాలని చెప్పుకోవాలి. ఆవిడ చేసిన తప్పులే ఈ రోజు ఆవిడని ముంచేసాయి. ఒకటి ఆశ ఉండొచ్చు, అత్యాశ అయినా ఉండొచ్చు, దురాశ. అలాంటి వారితో ముందు నుంచే భర్తను మోసం చేసి వాడితో అన్ని విధాలుగా ఉంది, రెండో భర్తగానే ఉంది. సో దాన్ని ఆవిడ్ని వాడేమొచ్చి బలహీనతగా భావించి వాడు అన్ని విధాలుగా ఆవిడ నుంచి డబ్బులు లాక్కోవడం మొదలుపెట్టాడు. సరే వీడి నుంచి పాస్పోర్ట్ అన్ని తీసుకుందాం ఎలాగైనా సరే అని వీడికి మొత్తం మందు ఇచ్చింది. వాడేమో చనిపోయాడు. వాడు చనిపోయిన తర్వాత ముక్కలు ముక్కలు చేసి వాటర్ ట్యాంక్లో వేసింది. వాడు ఎన్ని తప్పులు చేసినా అక్కడ యెమెన్ ప్రభుత్వం చూడడం లేదు, పట్టించుకోవడం లేదు. కానీ ఈవిడ చేసిన తప్పుల్లో మాత్రం అక్కడ యెమెన్ ప్రభుత్వం అయితే గుర్తించింది. అంటే ఎంత ఆటవిక ప్రభుత్వాలో మీరే చూడండి. ఇలాంటి పరిస్థితుల్లో ఈవిడేమొచ్చేసి ఉరి శిక్షకు గురయ్యింది. ఇప్పుడు భారత ప్రభుత్వాన్ని నిందిస్తే ఏంటి ఉపయోగం? చాలామంది అంటున్నారు భారత ప్రభుత్వం పట్టించుకోలేదని. ఆవిడ చేసిన తప్పులు భారత ప్రభుత్వానికి ఎనిమిది కోట్లు కాకపోతే ఇరవై కోట్లు పెద్ద కష్టమా? వంద కోట్లు ఇస్తుందండి భారత ప్రభుత్వం, దాంతో పరిష్కారం అయిపోతాయి సమస్యలు. ఇలా రోజుకు వంద మంది పుడతారు ఒకవేళ అదే కనుక జరిగితే. ఈరోజు ఒక ప్రభుత్వం ఎందుకు ఇక్కడ ఎంతో కోట్లు కోట్లు తగలేస్తుంది కదా, మరి ఒక ఆడకూతురు కోసం ఎందుకు చేయదంటే వీళ్ళు కేరళ దేశమనే కాదు, ఇప్పుడు సరే కేరళ వాళ్ళు ఎంత వేర్పాటువాదులైనా సరే ఒక ఆడపిల్ల కాబట్టి, కానీ దౌత్యపరమైనటువంటి రేపు సమస్యలు వస్తాయి, అవి చాలా మందికి మెడకు చుట్టుకుంటాయి. అవన్నీ ఒక్క ఆవిడతో పోయేది కాదు అది. అందుకే వెంటనే మనం ఏదో ఇక్కడ కూర్చొని మాట్లాడేయడం కాదు, వెంటనే కేంద్రాన్ని మోదీని విమర్శించేస్తే అట్లా.